జై వారాహి దేవి నమః. ఈరోజైతే ఐదవ రోజు పూజ ఇలా జరిగిందండి. నాకు మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి అమ్మవారిని లైట్ అయితే ఆఫ్ చేశాను నేను. దీపకాంతుల్లో అమ్మ అయితే నాకు ఈరోజు పూజ ఇలా చేయించుకున్నారు. అమ్మవారిని మీకు దీపకాంతుల్లో చూపిస్తున్నాను. ఈరోజు కందదీపం పెట్టుకున్నాను నేను. అలానే నైవేద్యాలు అనేవి నాకు ఉన్నంతలో దానిమ్మ గింజలు, తెల్లదుంప, అరటిపళ్ళు, పానకం చేయించుకున్నారు అమ్మవారు. కానీ అమ్మవారు నాకు బాగా నచ్చింది ఏంటంటే శ్వేతవరంలో శ్వేతవర్ణంలో భలే ఉన్నారు కదండి ఆ తెల్లని గులాబీ రంగు పువ్వులలో. మీకైతే ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. నా వరకు పూజ నేను ఎలా చేసుకున్నాను, నా పూజలో ఏమన్నా తప్పులు ఉన్నా నాకు ఏమన్నా చెప్పాలనుకున్నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా మీరు వారాహి మాత పూజ చేసుకున్నట్టయితే జై వారాహి అని కామెంట్ చేయండి. నాకైతే తల్లి చాలా నమ్మకం అండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇది మూడో సంవత్సరం చేసుకుంటున్నాను నేను. పోయిన రెండు సంవత్సరాలు కూడా నాకు తల్లి బాగా అంటే నేను అనుకున్నది కాకుండా నాకు చేయాలనుకున్నా కూడా అమ్మ చేశారు నాకు. సో నేను ఈ సంవత్సరం కూడా అలాగే అనుకున్నాను, నేను దేనికి అర్హులో అదే నాకు ఇవ్వమని. సో నేను అంతకుమించి తల్లిని నేను ఏమీ అయితే కోరుకోలేదు. నాకు ఏది ఇవ్వాలనుకుంటే తల్లి నన్ను నీట ముంచినా పాల ముంచినా నువ్వే నా బాధ్యత, నీకే నా బాధ్యత అంతా అప్పచెప్పానని దండం పెట్టుకుంటున్నాను. దీపకాంతులతో అయితే ఆ దీపాల వెలుగులో అమ్మ ఎలా ఉందనేది చెప్పండి నాకు. Thank you so much అండి. మీరు కూడా చేసుకున్నట్టయితే జై వారాహి అని కామెంట్ చేయండి. జై వారాహి దేవి నమః.